ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ అలాడ్. ఈ దినము నాడు జరిగిన కథను మనం మాట్లాడుకుందాం. ఒక దేశంలో ఒక రాజున్నాడు. రాజు అంటే రాజరికం చేసేవాడు, న్యాయము తీర్చేవాడు, ప్రజలను పరిపాలించేవాడు, ప్రజలకు వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరించేవారే రాజు అంటారు కదా. ఆ దేశంలో రాజున్నాడు. రాజు ఉండ సమయంలో కూడా అక్కడ ప్రజలు ఉంటారు కదా. అదేవిధంగా ఆ ప్రజలలో ఇద్దరు స్త్రీలు ఉన్నారు. ఆ ఇద్దరు స్త్రీలు ఎవరంటే వేశ్యలు. ఆ వేశ్యలైన స్త్రీలు ఇద్దరు ఒకటే గదిలో ఉండేవారు. వాళ్ళు వారు తప్ప వేరెవరు ఉండేవారు కారు. వారు ఆ ఒక్కటే గదిలో ఉండి జీవనం కొనసాగిస్తున్నారు. అయితే వారిరువురు మధ్యలో ఒక పెద్ద సమస్య వచ్చింది వారికి. ఆ సమస్య వచ్చినప్పుడు వారిద్దరు ఏం చేశారంటే, ఎక్కడికి వెళ్ళాలి? న్యాయము తీర్చే రాజు దగ్గరికి వెళ్ళాలి. మరి రాజు దగ్గరికి వెళ్ళిండ్రు. వీళ్ళిద్దరు కలిసి వెళ్ళిండ్రు. కలిసి వెళ్ళినాక అందులో ఒక ఆమె ఏమంటుందనంటే రాజుకు చెప్తుంది, రాజా, నేనును ఈమెను ఇద్దరము కలిసి ఒకటే ఇంట్లో ఉంటున్నాం. మేము తప్ప ఇంకెవ్వరు అందులో ఉండరు. నేను బిడ్డను కన్నా, ఆమె కూడా బిడ్డను కన్నది. నేను మూడు రోజుల కింద బిడ్డను కన్నా, ఆమె కూడా బిడ్డను కన్నది. మరి బిడ్డను కన్నది మేమిద్దరము తప్ప ఆ ఇంటిలో ఎవరు లేరు, ఎవరూ లేరు. అయితే ఇది రాత్రికాల సమయంలో తన బిడ్డ మీద పడగా ఆ బిడ్డ చచ్చింది. కాబట్టి మధ్యరాత్రి వచ్చి చచ్చిన ఆమె బిడ్డను తీసుకొచ్చి నా కౌగిట్లో ఉంచి, నా కౌగిట్లో ఉన్న నా పక్కలో ఉన్న నా బిడ్డను తీసుకొని ఆమె దగ్గరికి తీసుకొని వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే నేను నిద్ర లేచి బిడ్డకు పాలిద్దాము అని చూచేసరికి బిడ్డ చచ్చినదై ఉన్నది. చచ్చిందే కాదు రాజా, ఆ బిడ్డకు నా పోలికలే మాత్రమును లేవు అని చెప్తుంది. అంతలో ఈ రెండవ ఆమె ఏమంటుంది, చచ్చినదే ఆమె బిడ్డే, బ్రతికున్నదే నా బిడ్డ, చచ్చినదే ఆమె బిడ్డ, బ్రతికున్నది నా బిడ్డ అని చెప్తుంది. అక్కడ అలా వారు మాట్లాడుతున్నారు. అయితే రాజు ముందట వారు ఇరువురు కొట్లాడుతున్నారు. చచ్చింది నీ బిడ్డ, బ్రతికింది నా బిడ్డ, లేదు లేదు బ్రతికింది నాది, చచ్చింది నీది అని వారు ఇరువురు కొట్లాడుతుంటే రాజుకేం అర్థమవుతుంది? చచ్చింది ఎవరి బిడ్డ, బ్రతికింది ఎవరి బిడ్డ, ఎవరి పోలికలు ఎవరికి ఉన్నాయి, ఎవరి బిడ్డని తీసి ఎవరికి ఇస్తాడు రాజు? ఇది ఎంత ఆశ్చర్యం. అలా చేస్తున్నప్పుడు రాజు ఏం చేశాడంటే, ఆ దేశానికి రాజైన రాజు ఒక కత్తి తీసుకురమ్మని అన్నాడు. ఆ కత్తి తీసుకొచ్చి బ్రతికున్న బిడ్డ ఏదైతుందో ఆ బిడ్డను రెండు ముక్కలుగా నరకండి, నరికి చెరో బాగా పిచ్చేయండి అని చెప్పిండు. మరి న్యాయం తీర్చాలి కదా. ఇప్పుడు చచ్చినపోయినా చనిపోయిన బిడ్డ చనిపోయింది, బ్రతికున్న బిడ్డ అవుతుంది కదా, ఆ బిడ్డను ఏం చేయాలా? ఒకరికి ఇస్తే ఒకరు అన్యాయం అయిపోతారు కదా. రాజు ఏం చేసిండంటే తెలివిగా ఆలోచించి కత్తి తీసుకొచ్చి బిడ్డను చ బ్రతికున్న బిడ్డను జంపండి, అది కోసేయండి మధ్యలోకి, తీసేస్తే ఇటు ఈ భాగం ఒకరికి ఇచ్చేయండి, ఆ భాగం ఒకరికి ఇచ్చి సమస్య ఒడిచిపోతుంది కదా అన్నారు. అనగానే నిజమైన తల్లి ఎవరైతున్నారో ఆమె ప్రేగులు కడుపు తరుక్కపోయి కన్న తల్లి కదా, బిడ్డను కళ్ళ ముందు చంపుతుంటే ఓర్చుకోలేం కదా కదా. మోసగత్తె, మోసగత్తెకు దుఃఖము లేదు, బాధ లేదు. ఈమె నిజము మాట్లాడుతుంది, సత్యము మాట్లాడుతుంది కాబట్టి ఆ సత్యమును నిజం మాట్లాడుతూ ఆమె కడుపు, ఆమె ముందు ఆమె కడుపులో నుంచి కన్న ఆమె పేగుబంధంను ఆమె పేగుబంధంను రక్తము చిందించి కన్న ఆ బిడ్డను, ప్రాణం పెట్టి కన్న ఆ బిడ్డను రాజు ఆ ఆమె కండ్ల ముందు చంపుతానంటే ఆ తల్లికి ఎంత బాధ, కడుపు తరుక్కపోతుంది, పేగులు తరుక్కపోతూ పరిగెత్తుకొని, రాజా అద్దు, చంపద్దు ఆ బిడ్డను, ఆ బిడ్డను ఆమెకే ఇచ్చేయండి, నాకు ఇవ్వకున్నా సరే కానీ బిడ్డను మాత్రం చంపద్దు అని బ్రతిమలాడుతుంది. అదే రెండవ స్త్రీ మోసగత్తె ఏమంటుంది ఇక్కడ, చంపేయండి, దానికద్దు ఆ బిడ్డ నాకద్దు, చంపేయండి అంటుంది. అంటే ఆమె బిడ్డ చనిపోయింది కాబట్టి ఆమె కూడా ఉండద్దు. మనుషుల స్వభావం స్వభావం చూడండి, వారిద్దరూ వేశ్యలే, ఒకటే గదిలో ఉంటున్న జీవనం కొనసాగిస్తున్నారు, ఇద్దరు బిడ్డల్ని కన్నారు. అంతకాలం వారు స్నేహితులుగా ఉన్నారేమో, అంతకాలం వారు ఒకరికంటే ఒకరు ప్రాణంగా ఉన్నారేమో, అంతకాలం ఒకటే గదిలో ఉన్నారు కాబట్టి ఒకరి కష్ట సుఖాలు సుఖ దుఃఖాలు పంచుకొని ఉన్నారేమో. కానీ అసూయ ఈర్ష్య అనేది ఎంత భయంకరంగా జరిగింది అక్కడ. చచ్చిన బిడ్డని తీసుకొని కౌగిట్లో పెట్టి బ్రతికిందాన్ని తెచ్చి రాజసముఖం దగ్గరికి వచ్చిన తర్వాత కూడా అక్కడ కూడా మోసమే జరిగిస్తుంది, అన్యాయమే జరిగించాలనుకుంటుంది. కానీ అక్కడ వారిరువురు పొట్లాడుతుండగా రాజు గమనించాడు. రాజు గమనించాడు. రాజు గమనించి ఏమంటున్నాడంటే ఇక్కడ అని అన్నప్పుడు అప్పుడు రాజు గమనించి ఏమంటాడంటే, బ్రతి మొదటి దానికి బ్రతికి ఉన్న బిడ్డని తీసి ఎవరైతే మొట్టమొదటగా మనవి చేసిందో నా బిడ్డని ఈ రీతికి ఎత్తుకపోయిందని ఆ స్త్రీకి ఇచ్చేయండి అని చెప్పిండు. ఆ స్త్రీకి ఇచ్చేయమని చెప్పి తీర్పు తీర్చిండు. తీర్పు తీర్చినప్పుడు అక్కడ న్యాయం ఎలా జరిగింది? రాజు ఎంత వివేకంగా ఆలోచించిండు. ఇప్పుడు రాజు బ్రతికున్న బిడ్డని ఎవరికి ఇవ్వాలి, తెచ్చుకున్నది ఆమెను చనిపోయిందచ్చు మాకేం తెలుసు అని అన్యాయం చేయొచ్చు కదా. అక్కడ ఎవ్వరికి అన్యాయం చేయలేడు. జ్ఞానము కలిగి ఆలోచించాడు కదా. జ్ఞానము కలిగి ఆలోచించిన ఈ రాజే సాలమోన్ రాజు. సాల్మోన్ రాజు అక్కడ ఇజ్రాయేల్ ప్రజలకు తీర్చిండు అన్నట్టు న్యాయం. అప్పుడు ఆ బిడ్డను బ్రతికున్న దానికి ఇచ్చినప్పుడు ఇరవై ఎనిమిదవ వచనంలో, అంతటా ఇజ్రాయేలీలందరూ రాజు తీర్చిన తీర్పును గూర్చి విని న్యాయము విచారించుటయందు రాజు దైవ జ్ఞానము నొందిన వాడిని గ్రహించి అతనికి భయపడిరి. హల్లెలూయా. ఎలా భయపడ్డారట? జ్ఞానమును బట్టి భయపడ్డారు. మరి మనకు ప్రజలు భయపడట్లేదు, వినుటలేదంటే మన జ్ఞానమును బట్టి భయపడాలి ప్రజలు. మనము తీర్ తీర్ ఇచ్చే తీర్పును బట్టి భయపడాలి ప్రజలు. న్యాయం మాట్లాడతారు వాళ్ళు, ధర్మమే మాట్లాడతారు వాళ్ళు. రెండు మాటలు వారి దగ్గర ఉండదు. వారు దేవుని నమ్ముకున్నారు, వారి దగ్గర దైవ జ్ఞానం ఉంది, వారు దైవాత్మ పొందిన వారు, వారు దైవ ప్రకారమే న్యాయం తీరుస్తారు.
వారు ఎక్కడ కూడా అన్యాయం అనే మాట మాట్లాడరు. వారు దేవుడి బిడ్డలు అనే విషయం కూడా మన జీవితాలలో కూడా ఉండాలి. సాల్మోన్ రాజుకు ఒక్కరే ఎక్కడికైనా దేవుడు మనల్ని పిలిచిన దేవుడు నమ్మకమైన వాడు, సాల్మోన్ రాజును పిలిచిన దేవుడు నమ్మకమైన వాడు, మనకు కూడా దేవుడు. మరి మనం ఎలా ప్రవర్తించాలి? మనం ఎలా ప్రవర్తించాలి? ఆ రీతిగా ఆ రీతిగా మనం చూసుకున్నట్లయితే కదా, ఇజ్రాయేల్ ప్రజలు ఏదైనా విధానాన్ని నేరుగా రాజు వద్దకు తీసుకొచ్చేవారు అన్నట్లు. రాజు వద్దకు తీసుకొచ్చి వారి విషయంను గమనించండి. ఈ విషయంలో సొలొమోనుకు దేవుడిచ్చిన జ్ఞానమును ప్రదర్శించసాగాడు కదా. అక్కడ ప్రజలందరూ ప్రదర్శించారు. అదే ఎలా వచ్చింది ఆ జ్ఞానం అంటే, అదే ఎనిమిదవ వచనంలో మనం ఇక్కడ చూసుకుందాం. ఏమంటాడంటే ఎనిమిదవ వచనం, నీ దాసుడైన నేను నీవు కోరుకొనిన జనుల మధ్య ఉన్నాను, వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటకు అసాధ్యము నాకు. నీ ప్రజల మధ్య నేనున్నాను కాబట్టి ఇంత గొప్పదైన నీ జనమును న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచేయమని వేడుకున్నాడు. గొప్ప ప్రజలు ఇజ్రాయేల్ ప్రజలు, వారిని లెక్కించుటకు సఖ్యము కాదు నాకు. కాబట్టి వీరిని ఎవరు న్యాయం తీర్చారు ప్రజలందరికీ? కాబట్టి ప్రజలందరినీ ఏలుటకు నాకు వివేకం గల జ్ఞాన హృదయం ఇయ్యి ప్రభువా అని అడిగాడు. అప్పుడు దేవుడు జ్ఞాన హృదయంను సమృద్ధిగా సాల్మోన్ రాజుకి ఇచ్చాడు. జ్ఞాన హృదయమే కాదు, నువ్వు ఆస్తిని అడగలేవు కాబట్టి జ్ఞానముతో పాటు హృదయమును, జ్ఞానమును వివేకముతో పాటు సమృద్ధైన ఆస్తిని ఇచ్చాడు ఆయనట్లు ఇచ్చాడు. అప్పుడు ఆ దేవుడిచ్చిన జ్ఞానమును బట్టి ఇక్కడ తీర్పు జరిగించారు. ఎవరు? సాల్మోన్ రాజు. మనం ఎలా ప్రవర్తిస్తున్నాం? ప్రజల ఎడల న్యాయం మాట్లాడుతున్నామా? దైవాత్మకు కలిగిన వారమై ఉంటే, దేవుడి పక్షం నిలబడిన వారమైతే, ఏ సమాజంలోకి వెళ్ళినా, సంఘంలోకి వెళ్ళినా, కుటుంబంలోనైనా, బిడ్డల దగ్గరైనా, ఎవరి దగ్గరైనాను, తోటి వారి దగ్గరైనాను న్యాయమే మాట్లాడతాం, న్యాయమైన తీర్పే ఇస్తాం మనము. మరి మనం ఎలా ఉంటున్నామో పరీక్షించుకుందాం. ఇటు మాటలు మన ఆత్మనిమిత్తం దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రేజల.